హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతు సోదరులకు చాలా ఉపయోగపడే ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. pm kisan 21వ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే కొంతమంది రైతులకు ఈ డబ్బులు అయితే రావడం లేదండి. సో ఎవరికి రావు, ఎవరి పేర్లు తొలగించారు, ఈ నవంబర్ నెలలో ఏ తేదీన 21వ విడత డబ్బులు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో pm kisan yojana 21వ విడతకు సంబంధించిన తాజా వివరాలు వచ్చాయి. ఇప్పటి వరకు రైతులకు మొత్తం 20 విడతల నిధులు అందజేశారు. ఆగస్ట్ 2025లో 20వ విడత డబ్బులు ప్రతి రైతు ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున జమ అయ్యాయి. కానీ ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలు గడిచిపోయినా కూడా 21వ విడత డబ్బులు ఇంకా రాలేదు కదా అని చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో సాధారణంగా ఈ పథకం కింద ప్రతి 4 నెలలకు ఒక్కసారి 2000 రూపాయల చొప్పున నిధులు విడుదల చేస్తారు. దాని ప్రకారం ఈసారి నవంబర్ 2025లో రావాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యం అయితే అవుతుంది. సో భారీ వర్షాల కారణంగా పంటలు నష్టపోయి సంభవించడంతో, అంటే పంటలు నష్టపోవడం జరిగాయన్నమాట. సో అందుకని కేంద్రం పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల రైతులకు ముందుగానే 21వ విడత నిధులు సెప్టెంబర్ చివరి వారంలోనే విడుదల చేసేసింది. సో ప్రకృతి విపత్తుల సమయంలో తీసుకున్న ఈ నిర్ణయం ఆ రాష్ట్ర రైతులకు కొంత ఊరట అయితే ఇచ్చిందనమాట. సో మిగిలిన రాష్ట్ర రైతులకు ఈ నవంబర్ 20 తేదీ వచ్చేలోపు 21వ విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, ఇటీవలే pm kisan లిస్టులో మీ పేరు తీసేశారు అనే ప్రచారం అయితే జరుగుతుంది కదా. సో దానికి సంబంధించి కేంద్రం స్పష్టంగా చెప్పింది. కేంద్రం ఏం తెలిపిందంటే కనుక, pm Kisan guidelines ప్రకారం 2019 ఫిబ్రవరి 1 తరువాత భూమి కొన్న వారికి స్కీమ్ అయితే వర్తించదు అని చెప్పింది. సో ఫిబ్రవరి 1 అంటే 2019 జనవరిలో కొన్న వాళ్ళకి నార్మల్గా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఫిబ్రవరిలో కొన్న వాళ్ళకైతే ఈ భూమి అంటే 2019 ఫిబ్రవరి 1 తరువాత ఎవరైతే భూమి కొన్నారో సో వారికి స్కీమ్ అయితే వర్తించదు అని క్లారిటీగా అయితే చెప్పారండి. అలాగే ఒకే కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు వేర్వేరుగా లబ్ధి పొందుతున్నట్లు గుర్తించాం. అలాంటి వారికి తాత్కాలికంగా పథకం లబ్ధిని నిలిపివేశాం. కానీ ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తయ్యాక అర్హులని తేలితే మళ్ళీ లబ్ధిదారుల జాబితాలో చేర్చుతామని కేంద్రం స్పష్టంగా తెలిపింది. సో కాబట్టి మీరు pm kisaan లిస్ట్లో మీ పేరుందా లేదా అనే విషయం తప్పనిసరిగా అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసి ఉండడం చాలా ముఖ్యం. ఈ పథకం రైతుల ఆర్థిక స్థిరత్వం కోసం తీసుకొచ్చిన గొప్ప పథకం కాబట్టి అందరూ తమ వివరాలు ఒకసారి సెర్చ్ చేసుకొని అర్హత ఉన్నవారు తప్పక ప్రయోజనం పొందండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.